అందరికీ నమస్కారం. ఈరోజు మీకు హనుమంతుడికి తన వాలం అంటే తోక అంటే ఎందుకు ఇష్టము అనే కథ మీకు చెప్తున్నాను. శివుడికి శ్రీహరికి సేవ చేయాలి అనేది చాలా ఇష్టమట. చాలా రోజులు ఆలోచించి ఒకానొక రోజు తన మాయ చేత ఒక రాక్షసుడిని సృష్టించాడు. అతడు గార్ధబ రూపంలో ఉంటాడు, అంటే గాడిద రూపంలో ఉంటాడు. సో ఆ గార్ధబ అసురుడు కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసి, అది కూడా శివుడి నుంచి, శివుడి కోసంగా తపస్సు చేసి ఒక వరాన్ని అయితే పొందుతాడు శివుడి నుంచి. ఏమని అంటే తన గార్ధబ ఓండ్రం, అదే తన స్వరం, గార్ధబ స్వరం ఎవరు వింటారో వారు వెంటనే చచ్చిపోవాలి అనే వరం కోరుకుంటాడు శివుణ్ణి. శివుడికి కూడా జరగబోయేది ముందుగానే తెలుసు కాబట్టి వరం ఇచ్చేస్తాడు. ఇంకప్పటి నుంచి ఈ గార్ధబాసుడు రెచ్చిపోయి జనాలు ఎక్కడ 10 మంది కూడుంటారో అక్కడికి వెళ్ళటం, తన ఒక పెద్ద సౌండ్ చేసేయటం, ఆ శబ్దం విన్న వాళ్ళందరూ చనిపోవటం. ఆ విధంగా జనసంచారం అంతా తగ్గిపోతూ వస్తుంది. ఇది గమనించిన మునులు అందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తే బ్రహ్మదేవుడు మళ్ళీ శ్రీహరితో అవుతుందేమో అని శ్రీహరి దగ్గరికి వెళ్తారు. శ్రీహరి అంతా విని, ఇది శివుడు సృష్టించినటువంటి రాక్షసుడు, అందులో ఆ శివుడే ఇచ్చిన వరప్రభావాన్ని ఉన్నాడు కాబట్టి ఏదైనా శివుడిని అడగడం మన మర్యాద అని చెప్పి అందరినీ తీసుకొని మళ్ళీ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తాడు. సో ఆ పరమేశ్వరుడు ఇదంతా కూడా ముందుగానే ఊహించి ఉంటాడు, అందులో తెలిసి ఉంటుంది కదా. కాబట్టి శివుడు అక్కడ కోపాన్ని నటించదలిచాడు. ఎందుకనంటే శ్రీహరికి సేవ చేసే అవకాశం కోసం నడిపిస్తున్న నాటకం కదా ఇదంతా. సో అప్పుడు శ్రీహరి అడుగుతాడు, ఏమయ్యా ఇది పరిస్థితి, వీడు మొత్తం జనాలంతా కాల్చుకు తింటున్నాడు, ఏం చేద్దామని. నేనిచ్చిన వరము నేనెలా చేయగలను, వాడు నేను సృష్టించిన వాడును, నేనేం చేయలేను కదా అంటాడు. నువ్వేమీ చేయలేకపోతే మరి ఎట్లా జనాలు ఇబ్బంది పడుతున్నారంటే మీకేదైనా చేతనైతే చేసుకోమంటాడు. శ్రీహరి అలా అయితే నేనే వాడంత చూస్తాను అంటాడు. నువ్వు వాడంతు చూడలేవు అని శివుడు అంటాడు. ఎందుకు నేను అంత చూడలేను చూద్దు అని చెప్పి పందెంగా మాట్లాడతాడు. అప్పుడు శివుడు ఏమంటాడంటే, నువ్వు గనక వాడిని సంహరించగలిగితే నేను నీ పాదాలు కడిగి నెత్తి మీద చల్లుకుంటాను, నువ్వు గనక సంహరించలేకపోతే నువ్వు నా పాదాలు కడిగి నెత్తిని చల్లుకోవాలి అని కండిషన్ పెడతాడు. ఇద్దరికీ తెలుసు ఏం జరగబోతోందో కదా. సరే, శ్రీహరి రెచ్చిపోయినట్టుగా నటించి సరే సంహరిస్తాను చూడు అంటాడు. అన్న ప్రకారంగా శ్రీహరి మాయల మారి సో ఏదో ఒక విష్ణుమాయ పన్ని ఆ గార్ధబాసురుని చంపేస్తాడు.
అప్పుడు పరమేశ్వరుడు వస్తాడు. అన్నమాట ప్రకారం నేను ఓడిపోయాను కదా, నీ పాదాలు కడిగి ఆ నీళ్లు శిరస్సును జల్లుకోవాలి అని చెప్పి వస్తాడు. అందుకు శ్రీహరి వద్దు వద్దు అంటాడు. అప్పుడు మళ్ళీ బ్రహ్మాది దేవతలందరినీ పిలిపిస్తాడు. మీరే కదా సాక్ష్యం ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు ఆయన మాట తప్పుతున్నాడు చూడండి అని. అందరూ కాదు స్వామి, మీరు మాట తప్పితే ఎలా అంటే సరే అంటే సరే అనుకొని ఆ శివుడు ఆనందంతో పరమేశ్వరుని ఆ శ్రీహరి పాదాలు కడిగి నెత్తి మీద చల్లుకొని నాకు ఇలా దాస్యం చేసే అవకాశం దొరికింది అని ఇంకా చేస్తూ ఉండాలి అని తన కోరికని చెప్తాడు. అప్పుడు శ్రీహరి అంటాడు కదా, ఇప్పుడు కాదు, నేను ధర్మ సంస్థాపన కోసం రామావతారం ఎత్తుతాను, అప్పుడు నువ్వు దాస్యం చేద్దువు అని అంటాడు. సరే అంటే సరే అనుకుంటారు. అప్పుడు జగన్మాత అయిన పార్వతీదేవి వస్తుంది. అన్నా విష్ణుమూర్తి, మరి మా పరమేశ్వరుణ్ణి, నా అర్ధభాగమైన శివుణ్ణి నీ దాస్యానికి తీసుకెళ్ళిపోతానంటున్నావు, మరి నేను అర్ధనారీశ్వరురాల్ని కదా, ఆయనలో సగం కదా, అప్పుడు నేను వస్తాను అంటుంది. అప్పుడు శ్రీహరి అంటాడు, పందెం కాసింది నీ భర్త మాత్రమే, శివుడు మాత్రమే, కాబట్టి నువ్వు పందెం కాయలేదు, నిన్ను నీ పరమేశ్వరుడు కూడా ముందుగా చెప్పలేదు అని అంటాడు. అలా ఎలా అవుతుంది, నేను అర్ధనారీశ్వరురాల్ని కదా, నిన్ను విడిచి స్వామిని విడిచి నేను ఎలా ఉంటాను అని చెప్పి పార్వతీదేవి అడుగుతుంది. అప్పుడు శ్రీహరి అంటాడు, సరే ఆయన తోకగా ఉండి ఆయనకి ఇష్టురాలువై ఉండి ఇద్దరు నా సేవ చేసుకుందరు అంటారు. ఆ విధంగా విష్ణుమూర్తి రామావతారం ఎత్తినప్పుడు అతనికి దాస్యం చేయడానికి శివాంశ సంభూతుడై ఆంజనేయ స్వామి, ఆయన తోకగా పార్వతీదేవి అంటే శక్తి, శక్తి స్వరూపిణి ఆయన వాలముగా అవతరించారనమాట. అందుకని ఆంజనేయుడికి తన వాలం అంటే చాలా ప్రీతి. అలాగే వాలంలోనే ఎక్కువ శక్తి ఉంటుంది ఆంజనేయ స్వామిడికి అని మనం వింటూ ఉంటాం. సో ఇది ఆంజనేయ స్వామి తోక కథ. నచ్చిందా? లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. నమస్కారం.